శ్రీమద్ భాగవతంలోని మూడు వందల తొంభై నాలుగో పద్యం. మందునకు మందబుద్ధికి మందాయువునకు నిరర్థమార్గునకును గోవింద చరణారవింద మకరందముగొన దెరపిలేదు రాత్రిం దివముల్. మందబుద్ధులు, సోమరిపోతులు, అల్పాయుష్కులు అయిన మూర్ఖులు మాత్రమే పనికి మాలిన మార్గాలలో పడి కొట్టుకుంటూ ఉంటారు. అటువంటి వారికి హరిచరణ కమల సుధాధారలను చవిచూడడానికి రాత్రింబవళ్ళు అవకాశమే ఉండదు. శ్రీమద్భాగవతంలోని మూడు వందల తొంభై ఐదో పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఈ విధంగా పలికిన శౌనకుని మాటలు విని సూతుడు ఇలా చెప్పసాగాడు. మునీంద్ర, పరీక్షిన్ నరేంద్రుడు తన సేనా సమూహం చేత రక్షింపబడుతున్న కురుజాంగనుల దేశంలో కలిపురుషుడు ప్రవేశించాడని విన్నాడు. ఒకనాడు కథన కుతూహలం కలవాడై ఉప్పొంగే ఉల్లాసంతో విల్లు చేపట్టాడు. నీల మేఘాల వంటి గుర్రాలను కట్టిన సఫల మనోరథమైన రథాన్ని అధిరోహించాడు. సింహధ్వజం కాంతులు వెదజల్లుతుండగా రజగజ తురగ పదాది సంఘటితమై ముందుకు సాగే అపార సేనావాహినితో విజయయాత్రకు బయలుదేరాడు. తూర్పున, దక్షిణాన, పశ్చిమాన, ఉత్తరాన ఉన్న సాగర తీరాలలోని ఇలావృత్తం, రమ్యకం, హిరణ్మయం, హరివర్షం, కిం పురుషం, భద్రాశ్వం, కేతుమూలం, భారతవర్షం అనే దేశాలను, ఉత్తర కురు దేశాలను జయించి ఆయా దేశవాసులు కొని వచ్చి ఇచ్చిన కానుకలు అందుకున్నాడు. మంది మాదక బృందాలచే గానం చేయబడుతున్న పూర్వ భూపతుల వృత్తాంతాలను ఆకర్ణించాడు. స్తోత్ర పాఠకులు పఠించిన పద్యాల వల్ల భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు పాండవులకు సారథిగా, ఇష్టసఖుడిగా, సచివుడిగా, సభాపతిగా, సంరక్షకుడిగా, దూతగా ఆచరించిన కృత్యాలన్నీ అర్థం చేసుకున్నాడు. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం విరజిమ్మి అగ్ని జ్వాలల నుండి తనను రక్షించిన వృత్తాంతం తెలుసుకున్నాడు. యాదవులకు పాండవులకు ఉన్న పరస్పర స్నేహానుబంధాన్ని, వారికి గల శ్రీకృష్ణ భక్తిని గ్రహించాడు. విశ్వంభరుడు భక్త వాత్సల్యానికి పరమాశ్చర్యభరితుడైనాడు. స్తుతి పాఠకులకు బహుమూల్యములైన ఆహారాలు, వస్త్రాలు, ఆభరణాలు బహుకరించాడు. పద్మనాభుని పాద పద్మారాధనంలో పరవశమై పవిత్రమైన మానసంతో ఉన్నాడు. ఆ సమయంలో వృషభాకారం ధరించి ఒంటి కాలితో సంచరిస్తున్న ధర్మదేవుడు దూడను వీడిన పాడి ఆవు మాదిరిగా కాంతి కోల్పోయి కన్నీళ్లు కారుస్తూ గోరూపధారి అయిన భూదేవితో ఇలా అన్నాడు. శ్రీమద్ భాగవతంలోని మూడు వందల తొంభై ఆరో పద్యం. నయనాం పక్కన చాల మేల విడువన్నా తల్లి, నీ మేను సాయమై ఉన్నది, మోము వాడినది నీ మన్నించు చుట్టాలకున్ భయ దుఃఖంబుల నెందు నొందవు గదా. బంధించి శూద్రుల్ పదత్రయహీనన్ నను బట్టవత్తు రణియో తాపంబు నీకేటికిన్. తల్లి, నీ కన్నుల నుండి బాష్పధారలు ప్రవహిస్తున్నాయేమిటి? నీ దేహం వ్యాధిగ్రస్తమై ఉన్నదేమిటి? నీ వదనమంతా అలా వాడిపోయినదేమిటి? నీ ప్రియ బంధువులకు దుఃఖాలు భయాలు ప్రాప్తించలేదు కదా? శూద్రులు ఒంటి కాలుతో కుంటుతున్న నిన్ను పట్టి బంధిస్తారేమోనని దిగులు పడుతున్నావా పిచ్చి తల్లి? ఎందుకలా ఉన్నావు? శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.